మాకందరికీ దర్శింపజేశారు, కృతజ్ఞతలు. ఇక ఈనాటి ఈ సభను సభాధ్యక్షులు శ్రీమన్నారాయణమూర్తి గారికి అప్పగిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
వాంగ్మయ సురభూజము శృతి వాంగ్మయ సురభూజము మతిమంతుల హృదయ సీమ మణిదీపంబౌ చతురాస్యుని ప్రియ భామిని సతి శారద కంజలింతు సాష్టాంగముగా. వాగ్దేవి పదపద్మాలకు సభక్తికంగా సహస్రాధికంగా మున్ముందుగా ప్రణామాలు సమర్పిస్తూ సభా సరస్వతికి నమస్కరిస్తూ శ్రీ బాలాంత్రపు వెంకటరమణ గారు రచించిన పదకొండవ గ్రంథం పింగళి సూరనార్యుడి కళాపూర్ణోదయ పరిచయ గ్రంథం ఈనాడు మనం ఆవిష్కరించుకుంటున్నాం. మేధావులు మహనీయులు భిన్నమైన పనులు చేయరు, చేసే పనినే భిన్నంగా విభిన్నంగా చేస్తారు అని పెద్దల మాట. ఆ మాటను నిజం చేస్తూ సామాన్య పాఠకులకు మన అమృతతుల్యమైన సాహిత్యాన్ని చేరువ చేయడానికి అహర్నిశలు శ్రమిస్తూ ఒక యజ్ఞార్థ దీక్షతో సారస్వత విమర్శ రంగంలో ప్రవేశించి అద్భుతమైన గ్రంథాలు మనకు అందిస్తూ ఆ శర పరంపరగా వస్తూ ఇది పదకొండవ గ్రంథంగా అందిస్తున్నారు శ్రీ బాలాంత్రపు వెంకటరమణ గారు. ఈనాటి కార్యక్రమానికి సుప్రసిద్ధ సాహితీవేత్త, పేరు చెబితే చాలు ప్రత్యేకంగా పరిచయ వివరాలు చెప్పనవసరం లేని సాహితీమూర్తి శ్రీ ఓలేటి పార్వతీశం గారు రావడం నిజంగా ఈ కార్యక్రమానికి అఖండ విజయ కేతనం అని నేను భావిస్తున్నాను. ఇక ఈనాటి కార్యక్రమంలో గ్రంథ సమీక్షకులుగా అంగీకరించి మన ముందున్నవారు వయస్సులో పిన్న వైదుషిలో మిన్న అయిన శ్రీమతి పాలపర్తి అవిల గారు. ఒక వంక ఉపాధ్యాయ వృత్తిని నిర్వర్తిస్తూనే అటు సాహిత్య రంగంలో సృజన విమర్శ రంగాలు రెండింటినీ కూడా పండించుకుంటూ సార్థకంగా ముందుకు సాగుతున్న విదుషీమణి శ్రీమతి హవీల గారు. తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ మామిడి హరికృష్ణ గారు నేటి కార్యక్రమంలో విశిష్ట అతిథిగా రావాల్సి ఉన్నది. ఇహనో ఇప్పుడు వారు వస్తారు. వారు వచ్చినప్పుడు వేదిక మీదకి వారిని ఆహ్వానించే బాధ్యతను నేను స్వీకరిస్తాను. ఇక మన కార్యక్రమంలో అడుగు పెడితే ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారి ప్రేరణతో వారి ఏకలవ్య శిష్యులై తెలుగు పద్య సుగంధాలను లోకానికి అందించాలని తెలుగు పద్య మధురిమలతో తమ రచనకు శ్రీకారం చుట్టారు శ్రీ బాలాంత్రపు వెంకటరమణ గారు. బాలాంత్రపు వెంకటరమణ గారు తెలుగు సాహిత్య విద్యార్థి కాదు, తెలుగు ఆచార్యులు కాదు, వృత్తిరీత్యా వారు ఇంజనీర్ అయినప్పటికీ తెలుగు భాషా సాహిత్యాల పట్ల అపారమైన మక్కువతో తెలుగును బ్రతికించడమే నా బ్రతుకునకు లక్ష్యమని వారు కంకణధారి అయి తెలుగు పద్య మధురిమలతో ప్రారంభించి, ఆ తర్వాత మనుచరిత్రతో ప్రారంభించి పంచకావ్యాలు, ఉత్తర హరివంశం, రాఘవ పాండవీయం ఇలాంటి ఎన్నో అద్భుతమైన కావ్యాలకు చక్కని వివరణ అందిస్తూ సరళ సుందరమైన భాషలో సంక్షిప్త సుందరంగా ఆ కావ్యాన్ని పాఠకుల హృదయానికి చేరువ చేసే విధంగా పరిచయం చేస్తూ వస్తున్నారు. ఆ పరంపరలో భాగంగా ఈనాడు కళాపూర్ణోదయం మన ముందుంచుతున్నారు. ఈ కళాపూర్ణోదయ కావ్య వైభవాన్ని గురించి శ్రీమతి హవీలా గారు మాట్లాడతారు కాబట్టి నేను గ్రంథం జోలికి పోవడం లేదు. కళాపూర్ణోదయంలో ఒక మాట ఉంది. ప్రారంభంలోనే ద్వారకా నగర వైభవాన్ని వర్ణిస్తూ కావ్య ప్రారంభం చేశారు పింగళి సూరనార్యుల వారు. వీరు భువన విజయంలో ఈవేళ పింగళి సూరన కూడా ఉంటూ ఉంటారు. మనకి కృష్ణదేవరాయల సమకాలికుడు, సమవయస్కుడు కాదాయన, సమకాలీనుడు కావచ్చు. కానీ కృష్ణదేవరాయల కొలువులో ఉన్నాడు అనడానికి సాక్ష్యాధారాలు కనిపించవు. ఏమైనా ప్రబంధ కవుల సరసన ఉండదగిన కావ్య వైభవం కలిగిన మహానుభావుడు పింగళి సూరన అనడంలో మాత్రం ఏమీ సందేహం లేదు. నంద్యాల కృష్ణభూపతికి తన కావ్యాన్ని అంకితం చేసినవాడు. ద్వారకా నగర వర్ణనతో ప్రారంభించాడు. ఈ కవి రచించిన వ్యర్థి కావ్యాన్ని ఇదివరకే పరిచయం చేశారు. రాఘవ పాండవీయ కావ్యాన్ని కావ్య పరిచయం చేశారు బాలాంత్రపు వారిది కాకినాడలో ఆవిష్కృతమైంది. ఎన్నో ఎన్నో కావ్యాలకు వారు రాస్తున్నప్పుడు ఈ కళాపూర్ణోదయాన్ని తీసుకోవడంలో వారి ఆంతర్యాన్ని గమనిస్తే జిగిబిగిగా, గందరగోళంగా, తొందరగా కథ అర్థం కాకుండా ఉండే కావ్యాల్లో కళాపూర్ణోదయం ఒకటి అనే మాట సాహిత్య లోకంలో ప్రసిద్ధం. మా గురువు గారు ప్రొఫెసర్ ఎస్వి జోగారావు గారు చమత్కారమైన మాట అనేవారు. కళాపూర్ణోదయ కావ్యం చదివిన తర్వాత స్పష్టంగా కథ అర్థం చేసుకుని చెప్పగలిగితే చాలు, అతనికి డాక్టరేట్ ఇవ్వచ్చు అన్నారు. మరి రమణ గారికి ఎన్ని డాక్టరేట్లు ఇవ్వాలో మనం ఆలోచించుకోవాలి. అంత చక్కని కృషి వారు నిర్వహిస్తున్నారు, నిర్వహించారు, నిర్వహించబోతున్నారు కూడా. ఎందుకంటే ఇది వారి తొలి రచన కాదు, చివరి రచన కూడా కాదు. నిరంతర సాహిత్య వ్యవసాయం సాగిస్తున్న కృషివలుడు శ్రీ బాలాంత్రపు వెంకటరమణ గారు. మరి నేటి కార్యక్రమంలో పెద్దలు ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. కానీ మధురేణ సమాపయేత్ అన్నారు కాబట్టి వారు తర్వాత మాట్లాడుతూ ఉంటున్నారు. శ్రీమతి పాలపర్తి హవీలా గారు కావ్య సమీక్ష ముందుగా చేస్తారు. ఆ అనంతరం ఈ కావ్యాన్ని గురించి పెద్దలు ఇతరులు మాట్లాడతారు. ముందుగా గ్రంథాన్ని మనం ఆవిష్కరించుకుందాం. పెద్దలు శ్రీ ఓలేటి పార్వతీశం గారు, రచయిత బాలాంత్రపు వెంకటరమణ గారు పక్కన ఉండగా ఈ గ్రంథాన్ని తమ కర కమలాల మీదుగా ఎన్నో మంచి గ్రంథాలను ఆత్మీయ భావంతో తమ చల్లని చేతులతో ఆవిష్కరించిన మహనీయులు శ్రీ పార్వతీశం గారు ఈనాడు ఈ గ్రంథాన్ని ఆవిష్కరిస్తున్నారు. మేలి ముసుగులో ఉన్న ఈ కావ్య కన్యను అవకుంఠ శ్రీ చిద్విలాస ప్రభాపూరం వై శ్రీరమ్యామలనూత్ర భావ రసవత్ శ్రీ చిద్విలాస ప్రభాపూరం వై నవకావ్య వైభవ కళా ప్రోద్భూత వాంగ్మాధురీ సారం వై విలసిల్లు నీ కరుణయే స్వచ్ఛందమై ఛందమై ధారాళం భుగజాలువారదే కవిత్వం నీ సభన్ శారదా అని పలుకుల తల్లికి నా ప్రార్థనను అందిస్తూ ఆ పలుకుల తల్లి పలికించే మాటలను గ్రంథ సమీక్ష రూపంలో చక్కని ప్రసంగంగా అందించవలసిందిగా శ్రీమతి పాలపర్తి హవిల గారిని కోరుతున్నాను. శ్రీమతి బాలాంత్రపు వెంకటరమణ గారి కళాపూర్ణోదయ కావ్య పరిచయాన్ని మనకు పరిచయం చేశారు. పింగళి సూరన రచనను అర్థం చేసుకోవడానికి రమణ గారు ఎంత కృషి చేశారో ఈ కావ్య పరిచయాన్ని మనకు అందించడానికి అంత కృషి చేశారు శ్రీమతి హవీల గారు. ఎందుకంటే కళాపూర్ణోదయ కావ్యం మిగతా కావ్యాల కంటే కొంచెం భిన్నమైన కావ్యం. సరస్వతి చతుర్ముఖుల ప్రణయంతో ప్రారంభించి దశల వారీగా కథను సత్యలోకం నుంచి భూలోకానికి దింపుతూ వచ్చాడు. దాంపత్యం ఎన్ని విధాలుగా ఉంటుందో, దాంపత్యం కామం నుంచి స్నేహంగా మారినప్పుడు దానికి మధురిమ ఎంత పెరుగుతుందో చెప్పడం కోసమే పింగళి సూరన కళాపూర్ణోదయ కావ్య రచన చేశాడు అని కూడా విమర్శకులు తెలియజేశారు. ఇంతకు ముందే పింగళి లక్ష్మీకాంతం గారు వంటి పెద్దలు ఆ మాట చెప్పారు. అందువల్ల ఈ కావ్యాన్ని అవగాహన చేసుకోవడానికి ఏ మార్గాన్ని అనుసరించాలో ఆ మార్గాన్ని అనుసరించారు శ్రీ వెంకటరమణ గారు. ఇప్పటి వరకు రాసిన అన్ని కావ్యాలు చూస్తే వెంకటరమణ గారి మార్గాన్ని మనం గమనిస్తే పూర్వ వ్యాఖ్యాతల రచనలన్నీ వారు అధ్యయనం చేసి ఆ వ్యాఖ్యాతల అభిప్రాయాల సారాంశాన్ని అందిస్తూ తమ అభిప్రాయం కూడా చెప్తూ వచ్చారు.
మరొక విషయం చెప్పాలి. చాలా మంది విమర్శకులు ఈవేళ చేయకపోతున్న పనిని, చేయకుండా ఉంటున్న పనిని వారు చేస్తున్నారు. అదేమిటంటే వారి ఆర్జవం. వేరే గ్రంథాల నుంచి తీసుకున్నప్పుడు మల్లాది వారు ఇలా అన్నారు, కందుకూరి వారు ఇలా అన్నారు, పింగళి వారు ఇలా అన్నారు అని వదలకుండా వారు చెప్తూ వస్తున్నారు. తన అభిప్రాయం ఏదో తాను చివరికి చెప్తారు, వారి అభిప్రాయాలని వివరంగా చెప్తున్నారు. మా గురువు గారు ఆచార్య కోలవేని మలయవాసిని గారు చమత్కారంగా ఒక మాట అనేవారు మాకు పాఠం చెప్పేటప్పుడు. ఎవరిదైనా ఇతరుల విషయం మనం చెప్పేటప్పుడు ఫలానా వారు చెప్పారు అని తప్పకుండా చెప్పాలి, అప్పుడు అది కొటేషన్ అవుతుంది. ఆ మాట చెప్పకపోతే అది కొట్టేషన్ అవుతుంది. ఆ గ్రంథ చౌర్యం ధర్మం కాదు సాహితీవేత్తలకు అని మా గురువు గారు చెప్తూ ఉండేవారు. సరిగ్గా బాలాంత్రపు వెంకటరమణ గారు కొటేషన్ మాత్రమే పాటించారు కాబట్టి వారికి గ్రంథ శౌర్యమే ఉన్నది కానీ గ్రంథ చౌర్యం లేదు. కాబట్టి ఆ నిజాయితీని వారు చూపించారు. చూపిస్తూ ఒకవేళ ఇద్దరు సమీక్షకులు వేరు వేరు అభిప్రాయాలు లోగడ చెప్పి ఉంటే దేన్ని స్వీకరించాలి, ఈ రెండింటిని ఎలా సమన్వయించుకోవాలి, ఔచిత్యాన్ని పాటించి గ్రంథంలో నుంచే సమాధానాన్ని రాబట్టినప్పుడు ఏ నిర్ణయానికి మనం రాగలుగుతామో ఆ నిర్ణయాన్ని అందించడంలో వారు మెలకువ చూపించారు. ఆ విశేషాలన్నీ అవిలా గారు తమ ప్రసంగంలో అందించారు. నిజానికి ఈ కావ్య పరిచయం చేయడానికి చాలా ఎక్కువ సమయం కావాలి. పరిమితమైన సమయంలోనే అపరిమితమైన భావాలను వ్యక్తం చేయడానికి తగిన వేదిక కాబట్టి వారు సంక్షిప్త సుందరంగా ఈ కావ్య సమీక్ష చేశారు. వారికి హృదయపూర్వకమైన అభినందనలు అందిస్తూ అభినందన సత్కారాన్ని అందించవలసిందిగా కార్యకర్తలను కోరుతున్నాను. ఇదివరకు మనకి జుమ్మంది నాదం, కానీ ఇటీవలి కాలంలో జూమ్ మంది నాదం.